Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana D S C సంబంధించి ఎగ్జామ్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. దానికి సంబంధించి D S C twenty twenty ఫోర్లో ఈరోజు మనకు ఎస్జిటి మార్నింగ్ షిఫ్ట్లో అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించి క్వశ్చన్స్ అయితే చూద్దాము. నిన్న మనకు ఫిజికల్ సైన్స్ సంబంధించి అదేవిధంగా సోషల్ సంబంధించి క్వశ్చన్స్ చూసాము. అందులో సెకండ్ షిఫ్ట్ ఏదైతే ఉందో నిన్న పీఈటీకి సంబంధించి ఉంది. ఈరోజు మనకు ఎస్జిటి ఫస్ట్ షిఫ్ట్ మరియు సెకండ్ షిఫ్ట్ రెండు కూడా ఎస్జిటి ఉండడం జరుగుతుంది కాబట్టి సో ఈరోజు రెండు సెషన్లో ప్రశ్నలు అయితే చూడడం జరుగుతుంది. ఈరోజు అడిగిన ప్రశ్నల్లో ముఖ్యంగా పిఐకి సంబంధించి, అదేవిధంగా జీకే, తెలుగు, ఆ తర్వాత ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ సంబంధించిన క్వశ్చన్లు కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వీడియో ఏదైతే ఉందో మీకు అందడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పరీక్ష ఏ విధంగా వచ్చిందనేది అనాలిసిస్ చేద్దాము, తర్వాత వీటికి సంబంధించి క్వశ్చన్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఈరోజు ఉదయం జరిగినటువంటి ఎస్జిటి తెలుగు పరీక్షలో, తెలుగు మీడియం పరీక్షలో ప్రశ్నపత్రం సాధారణం సాధారణంగా మరియు సులభంగా వచ్చినట్లు అభ్యర్థులు తెలియజేయడం జరిగింది. తర్వాత కేవలం స్కూల్ బుక్స్ నుంచే, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అండి, కేవలం ఎయిత్ వరకు అడిగాడని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేవలం స్కూల్ బుక్స్ పాఠ్యపుస్తకాల నుంచి ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే ప్రశ్నలు అడిగినట్లు అభ్యర్థులు వెల్లడించారు. తర్వాత పిఐ ఏదైతే ఉందో ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్, అదేవిధంగా జీకే సంబంధించి ప్రశ్నలు కఠినంగా వచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది. వాటి క్వశ్చన్స్ కూడా చూద్దాం మనము. తర్వాత తెలుగు, గణితం, ఆంగ్లము చాలా సులభంగా వచ్చాయని పేర్కొనడం జరిగింది. తర్వాత ముఖ్యంగా సైన్స్, సోషల్కి సంబంధించి కంటెంట్ ఎయిత్ వరకు జతపరిచిన ప్రశ్నలు అడగడం జరిగింది ఎక్కువగా. తర్వాత సమయం ఎక్కువ తీసుకునేటువంటి ప్రశ్నలు కూడా అడగడం జరుగుతుంది. సో ఇది డిఎస్సి కాబట్టి టెట్లాగా కాకుండా కొంచెం హార్డ్గానే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే సోషల్ సైన్స్ సంబంధించి బిట్లు అయితే ఈజీగానే ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత పేపర్ అంత సులువుగా ఏం కాదు కానీ మధ్యస్థంగా మోడరేట్గా ఉందని చెప్పి ఎయిత్ క్లాస్ దాటిపోలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎయిత్ క్లాస్ పాఠ్యపుస్తకాలు అయితే దాటిపోలేదు అని చెప్పి ఇక్కడ వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వీటికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే చూద్దాం ఇప్పుడు. వీటికి సంబంధించి ప్రశ్నల్లో సైన్స్కి సంబంధించి పట్టు పురుగు యొక్క జీవిత దశలు అడగడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత కప్ప టాట్పోల్ లార్వాకి సంబంధించి దేని ద్వారా శ్వాసక్రియ జరుపుతుందంటే అది మొప్పల ద్వారా జరుగుతుంది. తర్వాత సుస్థిర అభివృద్ధి గురించి అడిగాడు ఇక్కడ ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి. తర్వాత నిఖత్ జరీన్ వెయిట్ లిఫ్టింగ్ సంబంధించి ఒక ప్రశ్న అడిగాడు కరెంట్ అఫైర్స్ సంబంధించి. తర్వాత ఫిజిక్స్లో ఒక ప్రశ్న అడిగాడు, దిక్సూచి ఏ దిక్కులను సూచిస్తుందని. మామూలుగా ఉంటే దిక్సూచి ఏ దిక్కులను సూచిస్తుందని. తర్వాత ఎల్ఎండి ఫుల్ ఫామ్ అడిగాడని చెప్పి అడగడం జరుగు చెప్పడం జరుగుతుంది. తర్వాత భూమి యొక్క పొరలు నైన్త్ క్లాస్ సోషల్ నుంచి ఒక బిట్ అడగడం జరిగింది. ఆ తర్వాత అబ్దుల్ రజాక్ ఎవరి కాలంలో వచ్చాడు అని ఒక ప్రశ్న అడగడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ధర్మాలో ఒక దాని క్యాపిటల్ ఏదని అడుగుతున్నాడు. ఆ యొక్క విపులంలో దాని యొక్క క్యాపిటల్ ఏదని అడిగాడు అడగడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రకూటులకు సంబంధించి హిరణ్య గర్భ ఎవరు చేశారని అడిగాడు. ఇక్కడ దంతిదుర్గుడికి సంబంధించి. మ్యాథ్స్కి సంబంధించి ఒక చక్రవడ్డీ ప్రశ్న అడిగాడు. వెయ్యి రూపాయలకు సంబంధించి వెయ్యి రూపాయలు అసలు తీసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ వడ్డీ రేటుకి రెండు సంవత్సరాలకు ఆరు నెలలకు ఒకసారి కడితే ఎంత వడ్డీ అవుతుంది, ఎంత మొత్తం అవుతుందని అడగడం జరిగింది. తర్వాత తెలుగులోకి సంబంధించి పుండరీకం, ఇక్కడ పులి గురించి అడగడం జరిగింది. అదొకటి మీనింగు. వక్త్రం అంటే ఏంటి అడిగాడు. ఇక్కడ వక్త్రం అంటే ముఖం అని. గుర్రం జాషువా రచన కానిదని అడిగిండు. తర్వాత ఎలక్ట్రోప్లేటింగ్కి సంబంధించి ఒక ప్రశ్న ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఇక్కడ ఎలక్ట్రోప్లేటింగ్లో జింకు వాడతారని అందరికీ తెలుసు. కాకపోతే ఎలక్ట్రోప్లేటింగ్లో ఆ యొక్క కాపర్ రాగిని ఉపయోగించినప్పుడు అక్కడ ఏ ఆవేశం ఉంటుందని అడిగాడు. సో ఇది ప్రశ్న ఈరోజు ఎలక్ట్రోప్లేటింగ్కి సంబంధించి. ఇక పిఐకి సంబంధించి ఒక్క కమిషన్ కూడా అడగలేదంట ఈరోజు ఫస్ట్ షిఫ్ట్లో. కాకపోతే ఆ యొక్క ఆరు షిఫ్ట్లలో సైకాలజీకి సంబంధించి కొన్ని అడిగాడు. సైకాలజీలో ఆ ఎరిక్ ఎరిక్సన్కి సంబంధించి దశలు మళ్ళీ అడిగాడు ఇక్కడ ప్రశ్న. ఆ తర్వాత ఒక రెండు మూడు ప్రశ్నలు అయితే అడగడం జరిగిందంట ఈ యొక్క సైకాలజీ నుంచి. కాకపోతే అవి చాలా డెప్త్గా ఉన్నాయని చెప్ చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కమిషన్ల గురించి అడగలేదు. తర్వాత ఫిలాసఫర్స్ గురించి ఒకటి అడిగారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ సంబంధించి అసలు షైన్ ఇండియా నుంచి ఒకటి కూడా బిట్టు పడలేదని చెప్తున్నారు కరెంట్ అఫైర్స్ సంబంధించి. తర్వాత స్టాక్ జీకే ఏదైతే ఉందో ఒక తొమ్మిది నుంచి పది బిట్లు అడిగాడని, అందులో మొత్తం స్కూల్ బుక్ సంబంధించి రిలేటెడ్గా అడిగాడని, ప్రజెంట్ కరెంట్ ఈవెంట్లో జరిగినటువంటి ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ బుక్స్ని ప్రామాణికం చేసుకొని అడిగాడు. మన మన ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు స్టాక్ జీకేకి సంబంధించి సైన్స్ సోషల్లో బుక్స్ బిట్స్ అడిగాడని చెప్పడం జరుగుతుంది. తర్వాత తెలుగు సులభంగానే వచ్చిందని చెప్పడం జరుగుతుంది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ వచ్చేసి మోడరేట్గా ఉందట, ప్రశ్నలు చేయవచ్చు. ఆ తర్వాత మ్యాథ్స్ సంబంధించి ఏదైతే మనకు సిలబస్లో ఇచ్చాడో ఎస్జిటి సిలబస్లో దానికి సంబంధించి మాత్రమే ప్రశ్నలు అడిగాడు, అంతకుమించి కూడా పోలేదు. సంఖ్యా వ్యవస్థ కానీ, ఆ యొక్క లాభాలు లాభ నష్టాలు కానీ, చక్రవడ్డీ, బారువడ్డీ, ఆ తర్వాత శాతాలు, నిష్పత్తులు వీటికి సంబంధించి అడిగాడు. కొన్ని చతుర్భుజాలకు సంబంధించి క్వశ్చన్లు అడిగి అడగడం జరిగిందని చెప్పారు. అది కూడా అప్ టు ఎయిత్ క్లాస్ మట్టుకు మాత్రమే అడిగాడు. తర్వాత ఇక సైన్స్ సోషల్ అయితే ఖచ్చితంగా ఈ ఎయిత్ మించి పోలేదు, ఒకటి రెండు బిట్లు మట్టుకే eighth ninth tenth ninth tenth నుంచి అడిగాడు. ఎయిత్ సైన్స్ అదేవిధంగా ఎయిత్ సోషల్కి సంబంధించి థర్డ్ నుంచి థర్డ్ ఫిఫ్త్ ఫోర్త్ ఈవీఎస్, అదేవిధంగా సిక్స్త్ సెవెంత్ ఎయిత్ సైన్స్ సోషల్కి సంబంధించి టెక్స్ట్ బుక్ నుంచి ఒకటి కూడా మిస్ కాలేదని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
సో ఇది ఈరోజు ఫస్ట్ షిఫ్ట్లో ఉన్నటువంటి మోడరేట్ నుంచి సాధారణంగా ఉన్నటువంటి యొక్క ప్రశ్నపత్రం యొక్క క్వశ్చన్స్, అదేవిధంగా వీటికి సంబంధించి కొన్ని అనాలిసిస్ అది చూసాము. నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఇంకా విపులంగా ఎవరైతే ప్రశ్నలు మన కామెంట్లో మీకు ఇంకా తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఆ ప్రశ్నలకు సంబంధించి కూడా నేను క్లియర్గా వీడియో అయితే చేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ షిఫ్ట్కి సంబంధించి కూడా అనాలిసిస్ చేద్దాము. Thank you friends, thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.